తన ఎమ్మటి ఉన్న వాళ్ళే కోర్టులు. ఎప్పుడైతే పార్టీ మారి వచ్చిన వాళ్ళు మళ్ళీ అదే పార్టీలో ఊరని గ్యారంటీ ఉన్నది. ఓ ఆయన బై డే వన్ నుంచి వాళ్ళని తీసుకొచ్చిన రోజు నుంచి కష్టపడి ఎంతో శ్రమ కోర్చి పనిచేసినటువంటి తిరుపతి రెడ్డిని కోర్టు అని చెప్పారంటే నువ్వు తెచ్చుకున్న తాబేదారులు కదా కోర్టులు. ఇలా లీక్ చేసిన వాళ్ళు నువ్వు మీ దగ్గర ఎవరైతే ఓ లీస్ట్ పెట్టి ఎవరెవరికి ఏమి ఇచ్చిర్రు అని చెప్పని లీస్టును లీక్ చేసిన వాళ్ళే కదా ఇప్పుడు నీ పక్కన కూర్చున్నది, వాళ్ళే కదా కోర్టులు. ఇది జనానికి తెలియదా? మనం ఎందుకమ్మా మా నోటితో ఎందుకు కనిపిస్తాం? మీకు అన్ని విషయాలు తెలుసు, దయచేసి అర్థం చేసుకోండి, కాపాడండి కాంగ్రెస్ను. మాదంతా ఒకటే పార్టీ, కాంగ్రెస్ పార్టీలో గుంపులు అనేవి సహజం.
కాంగ్రెస్ పార్టీలో ఉంటాం, కాంగ్రెస్ పార్టీలో ఉంటాం.
కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో ఉంటాం, కాంగ్రెస్తోనే ఉంటాం. మేము చచ్చేంత వరకు ఇప్పుడు వచ్చిన వాళ్ళు పోతారు కావచ్చు, మళ్ళీ ఎక్కడ అధికారం ఉంటే పారాషూట్ లీడర్లు ఇక్కడ ఇది ఉంటే ఇక్కడికి వస్తారు, అక్కడికి పోతే అక్కడికి పోతే, ఎక్కడ అధికారం ఉంటే అక్కడ అధికారం ఉన్న వాళ్ళతోటి మేము ఉండం. మీ పార్టీలోనే ఉన్నాం, ఇప్పటి వరకు పార్టీ మారలేదు, ఎప్పుడు మారం. మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాం. ఝాన్సీ రెడ్డి గారు ఉన్నా, యశస్విని రెడ్డి గారు ఉన్నా, ఇంకొకరు ఉన్నా, తిరుపతి రెడ్డి గారు ఉన్నా ఇదే పార్టీలో ఉంటాం. వచ్చిపోయేటోళ్ళు తప్ప మేము మాత్రం ఇక్కడనే ఉంటాం. ఎట్లా అంటారో మేము అందరం లోకల్, మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాం.